పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న allu arjun ప్రస్తుతం pushpa 2 సినిమాలో నటిస్తున్నాడు. ఈ మూవీని డైరెక్టర్ sukumar ఇక్కడ ఎక్కడా రాజీ పడకుండా అద్భుతమైన విజువల్స్ తో తెరకెక్కిస్తున్నారు. ఇటీవల icon star allu arjun foreign trip వెళ్లిన సంగతి తెలిసిందే. సడన్ గా allu arjun ఫారిన్ ట్రిప్ కు వెళ్లే టైంలో గడ్డం తీసేసి కనిపించడంతో అభిమానులకు ఎన్నో అనుమానాలు వచ్చాయి. డైరెక్టర్ sukumar కి allu arjun కి విభేదాలు వచ్చాయని, అందువల్లే బన్నీ గడ్డం తీసేశారని సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వైరల్ అయ్యాయి. అయితే వాటిలో ఎంత మాత్రం నిజం లేదని ఒక సందర్భంలో నిర్మాత బన్నీ వాసు క్లారిటీ ఇచ్చారు. ఇక ఇంతటితో పుకార్లకు ఎండ్ కార్డ్ పడింది. ఇక తాజాగా allu arjun ఫారిన్ ట్రిప్ ముగించుకొని తిరిగి హైదరాబాద్ కు వచ్చారు. కాగా ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం allu arjun వచ్చే వారం నుంచి pushpa 2 సెట్లు అడుగు పెట్టబోతున్నారని తెలుస్తుంది. ఇప్పటికే 80% పూర్తి చేసుకున్న పుష్ప the rule climax మాత్రమే పెండింగ్ లో ఉంది. ప్రస్తుతం sukumar ఆర్ఎఫ్సీలో ఇతర నటీనటులతో సన్నివేశాలు తెరకెక్కిస్తూ ఉండగా తరువాత వారం నుంచి allu arjun పై కొత్త షెడ్యూల్ తో క్లైమాక్స్ షూట్ చేయబోతున్నారు. దీంతో ఐకాన్ ఫ్యాన్స్ కు pushpa 2 పై ఆశలు మొదలయ్యాయి. డిసెంబర్ 6న పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతున్న ఈ సినిమాపై ఆకాశమే హద్దుగా అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ అండ్ టీజర్ ఈ మూవీపై భారీ అంచనాలు వచ్చేలా చేశాయి.